అక్కడ అన్ని కొరమేనలు ఉన్నాయి. కొరమేనల్ని మనం గేలంతో పడదాం ఈసారి. గేలం అంటే ఏం లేదు, ఎర్రలు పెట్టి అందరూ చేప పెట్టి పడతారు పుట్టపరుగులు. కాకుండా మనం ఏం చేద్దామంటే ఎర్రని పెట్టి పడదాం కొరమేన్ని. ఎందుకు పడవో చూడాలి. మొన్న పోయినసారి పట్టాను ఆల్రెడీ కొరమేను ఎర్ర పెట్టి, మళ్ళీ ఇవాళ వచ్చాను. డబ్బులు పెట్టాను, డబ్బులు దూరం నుంచి దూరం దూరం అండి. వీడియో మా పిల్లలు తీస్తున్నారు ఫ్రెండ్స్.
దీని పేరు పోలరాజా.
పూలేరాజు.
ఏ మాట్లాడుకుంటా.
మాట్లాడుతుంది. అయ్యయ్యా,
లాగ్ డాడీ, లాగ్ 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 లాగ్.
తాంబేలు పడ్డది.
పెద్దదా? Log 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 log. అబ్బా తాబేలా డాడీ, తాబేలు
వీడియో తీస్తున్నావు కదా.
డాడీ, తాబేలు ఉంచు డాడీ. అయ్యో పిచ్చి మొహం. వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్నంటే బాగుంటుంది.
అయ్యో.